గుచ్చుకుందా?
అక్కడ ప్యాడ్ ఉంది చూస్తున్నాను.
ఓం ఓం ఓం. తిన్నావు కదా బనానా, తిన్నావు కదా?
ఎంత పెద్ద కళ్ళేసుకొని చూస్తుందో.
అప్పని అప్పని బనానా
అది చూడు, మొత్తం అన్నీ వేసుకొని ఎలా కూర్చుందో.
దాంతో ఆడుకో. అది చూడు పెద్దదైపోయింది కుక్క పిల్ల. నేనైతే నిన్న గుర్తుపట్టలేదు, పెద్దగా అయిందిగా.
అవునా? అదేంటి అక్కడ ఎక్కిందా?
అదే ఎప్పుడు చేసిన.
పైకి నీకు తెలియదు దాని టెక్నిక్. ఆ గడ్డిని లాక్కుంటుంది. ఎల్లవా లోపల గేట్ తీసలేదా? అది పెద్దగా అయిపోతుంది.
వెళ్దామా అమ్మ?
ఓతి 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 ఎక్కడికి వెళ్ళు, గేట్ తీసుంటే.
వెళ్దామా లోపలికి?
బాగున్నావులే, బాగున్నావు. అలా అరిచింది. అరే మిస్ అయిపోయాను.
అన్నం ఉందంట, తింటుందా?
అలా అరిసా తింటుంది. ఏ ఎలా అరుస్తుందో, ఇదే అరుస్తుంది అంబే అని.
ఎవరు అరిచారు? తినేసావా అప్పుడే?
తినేసింది ఎంతసేపు.
సర్లే.
ఇంకా అంటే తీసుకురా. ఎలా అరిసా? మళ్ళీ అరువు, మళ్ళీ అరవనంగానే అరిచేసింది. మళ్ళీ అరువు, మళ్ళీ అరువు. తింటే తీసుకురా దా. అరవనంగానే ఎలా అరిసిందో మళ్ళీ అరుస్తుంది. ఇటు చూసి అరువు దా, ఇటు చూసి అరువు, ఇటు దా. అంబా దా, అంబా అంబా
అరవంటారు మళ్ళీ.
అంబా దా. గోమాత చూడది ఎలా పడుకుందో చక్కగా.
అన్నీ వేసుకొని పట్టుంటుందా?
దా.
అది చూడు,
లాగుతుంది అది గడ్డి. ఎందుకు అలా అరుస్తుంది పాపం?
నీళ్ళేమో
నీళ్ళు పెడదామా? నన్ను కొడతాయేమో.
ఒక తన్ను తన్నుతుంది వెనకాల నుంచి. ఓ, ఏం తీసుకురాలే అంటే
ఏం కావాలి నీకు?
గిన్నె కావాలి.
ఆమె తింటావా? ఇటు చూపించరా, ఆమె తింటుందా? ఏ తింటుంది.
దాని నాలుక అంత పెద్దగా ఉంది.
ఇక్కడ వెళ్ళాము.
దీనికి పెట్టావుగా, వాటికి పెట్టు. ఆ వీటికి పెట్టు. అంతా దీనికేనా?
అవన్నీ తిన్నావు, తింటాయి ఎక్కడన్నా.
తి
నువ్వు తిన్నావు కదా.
అది పెద్దగా అయిపోతుంది, చిన్నగా ఉన్నప్పుడే బాగుంది.
మల్లరు మల్లరు అంబా అంబా మల్లరు అరువు అరువు అమ్మ ఒకసారి వెళ్ళిపోతాను నేను. ఇంకా అరవా ఒకసారి అరువు వెళ్ళిపోతాను. అంబా అన్నం తింటారు అయితే.
ఇంకా డబ్బా పట్టుకున్నా నాకు కుక్కల దగ్గర.
అయిపోయింది, ఇంకా ఆపింది ఆపింది ఆపింది. ఏయ్ ఇలా దూకుతావా?
వైట్ది ఏంటి?
ఇది కొమ్ముతో పొడుస్తుందేమో. ఏమనదు. ఎలాగాడుతుందో చూడు. తమ్ముడితో ఎలాగాడుతుందో. అంబా అమ్మో అనింది. అంబా అనేసావా? ఇంకొకసారి అంటావా? ఇంకొకసారి ఎవరినో పిలుస్తున్నట్టు. ఆహా, అక్కడ గేదెలు వచ్చినాయిరా, గేదెలు నరుస్తున్నట్టుంది. గేదెలు కనపడ్డాయి.
మొత్తం వరల్డ్ అంతా కనిపిస్తుంది నీకు.
బర్రెలు అరుస్తున్నావా? బర్రెల్ని? అమ్మో, అవి నీకు తెలుసా? అవి నీకు తెలుసా?
అది చూడు, అక్కడ చూడు.
ఎలా ఆడుతుంది అది. దా వచ్చి నన్ను ఇంకా.
మొత్తం నాకేస్తుందిగా.
సరే ఆగి, ఇంకా నీట్గా తిన్నాను.
వచ్చానన్నా. ఓయ్, రాయి మొత్తం క్లీన్ చేసేసావుగా. వెళ్ళిపోయినంత బర్రెలు చాలు లేదా చింటూ, ఇంక వెళ్దాందా, వెళ్ళిపోదాందా. మళ్ళీ అరుస్తుంది, మన నోరు ఇలా అంటుంది. అంబా అంబా, అదిగో అటు చూస్తుంది మళ్ళా. ఓ పోయ్, లేవు కదా అక్కడ బర్రెలు, వెళ్ళిపోని వెళ్ళిపోని కదా. నీ ఫ్రెండ్సా? ఆవులు బర్రెలు.
అది పెట్టినా ఉంపేస్తుంది. ఆపు, ఎందుకట్లా? ఇక్కడ ఉన్న ఈ మెతుకులు తప్ప అన్నీ నాకుతున్నావు.
నాలుక దురద పెడుతుంది అతనికి, అందుకే. ఆడు చూడు నీళ్ళు ఎడుతున్నాడు అక్కడ. చాలు లేదా, వాళ్ళని చూస్తున్నారు. నువ్వు ఆపుతావా ఇంకా? నీ పేరేంటి? నీ పేరు లక్ష్మి. నీ పేరు లక్ష్మి.
నువ్వు రా.
దా లక్ష్మి, లక్ష్మి ఆపు, ఇంకా ఆపు లక్ష్మి. బాయ్ బాయ్, రేపు వస్తా. Bye bye. అటు గేట్లోంచి వెళ్ళొచ్చు కదా. బాయ్ బాయ్ చెప్పండి. Bye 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 bye.
గుడిని తప్ప అన్నీ చేసాం మనం.